నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
దేవరకద్ర నియోజకవర్గం కౌకుంట్ల మండల కేంద్రంలో 10వ తరగతి విద్యార్థులకు జిఎంఆర్ సేవా సమితి ద్వారా ప్రత్యేకంగా తయారు చేయించిన స్టడీ మెటీరియల్ పంపిణీ మరియు కోజెంట్ కంపెనీ వారి సహకారంతో కాలినడకన పాఠశాలకు వచ్చే పుట్టపల్లి, ఎస్రంపల్లి, రాజోలు గ్రామాల విద్యార్థులకు సైకిళ్లను పంపిణీ చేసిన దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. అనంతరం ఎమ్మెల్యే జిఎంఆర్ మాట్లాడుతూ గత ప్రభుత్వం విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించిందని, పాఠశాలలో మౌలిక వసతులను పట్టించుకోలేదని, పదేళ్ల పాలనలో టీచర్ల నియామకాలను చేపట్టలేదని, విద్యాశాఖకు నిధులు కేటాయించలేదని బీఆర్ఎస్ ప్రభుత్వ తీరును ఎండగట్టారు.
ఉంది కాబట్టి మీరు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మీ కొరకు స్పెషల్గా సైకిల్ తెప్పించి మీ ఇబ్బందిని దూరం చేయాలనే ప్రయత్నంలో స్థానిక శాసనసభ్యులు వారు ప్రత్యేక దృష్టి పెట్టి ఈ హై స్కూల్కి సైకిల్ పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి అవకాశాలను అన్నింటినీ మీరు సద్వినియోగం చేసుకుని రాబోయే కాలంలో ఇంకా పెద్ద ఎత్తున స్కూల్కి ఏవైతే అవసరాలు ఉన్నాయో, ఏవైతే టీచర్లు అయితేనేమి, ఇంకా వివిధ అవసరాలకు తప్పకుండా శాసనసభ్యులు వారు సహకరిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క
గవర్నమెంట్లో చదువుకొని ఈ స్థాయికి, గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని ఈ స్థాయికి వచ్చిన వ్యక్తిని కాబట్టి నాకు అక్కడ ఉన్న బాధలు ఏంది, అక్కడ ఉన్న ఇబ్బందులు ఏందో నాకు పూర్తిగా తెలిసిన వ్యక్తిగా ఖచ్చితంగా మనకంటూ అవకాశం వస్తే ఒక మెరుగైన గవర్నమెంట్ స్కూళ్ళలో మెరుగైన విద్యను అందించాలని. నేనే కాదు, ఇప్పుడు ఎవరు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు కూడా మీలాగా ఒక రోజు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వ్యక్తే కాబట్టి గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఎలాంటి వసతులు ఉండాలి, వాళ్ళకి ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉన్నాయి అన్ని కూడా అన్ని ఆలోచన చేసే వ్యక్తే ఈరోజు మనకు మన రాష్ట్రానికి మన పాలమూరులోనే కదా, తెలుసు కదా ఎవరు, ఏ జిల్లా రేవంత్ రెడ్డి గారిది. మీరందరూ హ్యాపీగా ఉన్నారు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నందుకు? మన జిల్లా నుంచి ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా ఒక రోజు గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకొని ఈరోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు. సో గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉన్న ఇబ్బందులన్నీ కూడా ముఖ్యమంత్రి గారికి నాకు తెలుసు. గత 10 సంవత్సరాలు ఈ విద్యను కూడా చేయబోతాను. అదే కాకుండా మీరు ఏదైతే ఇప్పుడే డిగ్రీ కాలేజ్, ఇంటర్మీడియట్ కాలేజ్ గురించి అడగడం జరిగింది. తప్పకుండా ప్రతి మండల హెడ్ క్వార్టర్లో ఒక డిగ్రీ జూనియర్ కాలేజ్ ఉండాలి. ఆ జూనియర్ కాలేజ్ ఏర్పాటు కూడా తొందరలోనే ప్రతిపాదనలు సిద్ధం చేసి ప్రభుత్వం దగ్గరికి తీసుకెళ్లి ఇక్కడ కౌకుంట్ల టౌన్ మండలానికి ఒక జూనియర్ కాలేజ్ ఏర్పాటు కూడా నేను కృషి చేస్తాను. మీకు ఆ విద్య అందుబాటులోకి అంటే మీకు దగ్గరలోకి తీసుకురావడానికి నా శాయశక్తుల ప్రయత్నం చేస్తాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే చాలా మంది మీకు అన్ని కూడా ఈ విషయాలు ఎందుకు చెప్తా ఉన్నంటే మీకు తెలవాలని, అదేవిధంగా మీ పేరెంట్స్ తో మీరు డిస్కస్ చేయాలని. అదే ఈరోజు రేవంత్ రెడ్డి గారు వచ్చారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా కోసం చాలా మంది పథకాలు ఇస్తారు, మీ తల్లిదండ్రుల కోసమో ఇంకోళ్ళ కోసం ఇస్తారు, పిల్లల కోసం చేసింది ఎవరు ఉండరు. సో ఈరోజు మీకు మంచి విద్య, భవిష్యత్ అంటే ఎవరి మీద ఆధారపడి ఉంటుంది? మీ మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే మీరు మంచిగా చదువుకుంటే మీ స్కూలు, అంటే మీ ప్రాంతాన్ని, మీ ఇంటికే కాదు మీ ప్రాంతాన్ని కూడా మీరు అభివృద్ధి చేసుకోగలుగుతారు. ఈరోజు నేను ఎమ్మెల్యేగా కాగలిగినంటే నేను మంచిగా చదువుకున్నా కాబట్టి, నేను లాయర్ అయినా కాబట్టి ఈరోజు మీ ముందుకు ఎమ్మెల్యేగా వచ్చి ఈ విద్యకు నేను ప్రాధాన్యత ఇస్తా ఉన్నా. సో అట్లా మీరు కూడా భవిష్యత్తులో ఎదగాలి, మీ కాలం మీద మీరు నిలబడి మంచిగా చదువుకొని మీ తల్లిదండ్రులతో పాటు మీ ఊరితో పాటు మీ ప్రాంతాన్ని కూడా పేరు తీసుకురావాలనే ఆలోచనతోనే ఈరోజు ప్రభుత్వ స్కూళ్ళల్లో కూడా మంచి నాణ్యమైన విద్య అందించాలి, వాళ్ళకి కావాల్సిన వసతులన్నీ కూడా కల్పించాలని చెప్పేసి ఇప్పటిదాకా నేను చెప్పిన విషయాలను కూడా మనం ఈ సంవత్సర కాలంలో చేస్తాను. సంబంధించి ఒక వారం రోజుల లోపల మననే శాంక్షన్ అయింది హాస్పిటల్ 30 బెడెడ్, ఇప్పుడే రాఘవేంద్ర రెడ్డి చెప్పినట్టు 30 బెడెడ్ గవర్నమెంట్ హాస్పిటల్, మీకు ఎక్కడ పోవాల్సిన అవసరం లేదు బయటికి. ఇక్కడ కాకుండా టౌన్ లో ఈ మండలానికి సంబంధించి 30 బెడెడ్ హాస్పిటల్ కూడా తొందరలో నిర్మాణం చేపట్టి 1 ఇయర్ లోపు హాస్పిటల్ కూడా మీకు అందుబాటులో తీసుకొస్తాం. అది మా కమిట్మెంట్. ఈరోజు విద్యా వైద్యానికి ఎందుకు ప్రాధాన్యత ఇస్తాము అంటే ఈ రెండు ప్రైమరీ ఆస్పెక్ట్స్, ఈ రెండు బాగుంటే, ఈ రెండు ప్రభుత్వ పరంగా మీకు అందితే మీ తల్లిదండ్రులు సంతోషంగా ఉంటారు, మీ తల్లిదండ్రులు మీకు ఇంకా ప్రోత్సహించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విద్యా వైద్యానికి ప్రాధాన్యత ఇవ్వాలనే లక్ష్యంతోనే మేము ఈ పనులను కూడా చేస్తా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా అదే కాకుండా ఇప్పుడు 10th class పోతా ఉన్న వాళ్ళు దాదాపు ఈ మండలంలో ఇప్పుడే మేడం ఇచ్చిన పైన ముఖ్యమంత్రి గారు కానీ మేము కానీ అన్ని రకాల సహాయ సహకారాలు ప్రభుత్వ స్కూళ్ళకు అందించడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ విద్య, నాణ్యమైన విద్యను గవర్నమెంట్ స్కూళ్ళలో అందించాలి. క్వాలిటీ అంటే వెల్ క్వాలిఫైడ్ టీచర్స్ గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉన్నారు. వాళ్ళకు ఇంకా గతంలో టీచర్స్ నియామకం కూడా జరగలే. 10 సంవత్సరాలు గతంలో టీచర్స్ నియామకం కూడా చేస్తే అక్కడక్కడ ఒక 3-4 వేల మంది నేను అపాయింట్ చేసారు, అంతే తప్ప వాళ్ళు మీకు అపాయింట్ కూడా చేయలేదు. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, మన ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటేసారి 11,600 11,067 మంది టీచర్లను అపాయింట్ చేయడం జరిగింది ప్రభుత్వం. ఈరోజు ఏ స్కూల్లో కూడా టీచర్స్ కొరత లేదు. ఈరోజు మన నియోజకవర్గానికి దాదాపు 108 మంది టీచర్లు, కొత్త టీచర్లను అన్ని స్కూళ్ళలో ఎక్కడ వేకెంట్ ఉంటే అక్కడ, ఎక్కడ వేకెన్సీ ఉంటే అక్కడ మా గవర్నమెంట్ స్కూళ్ళలో, నా ఎస్పెషల్లీ దేవరకద్ర నియోజకవర్గంలో ఏ స్కూల్లో కూడా టీచర్ తక్కువ ఉన్నాడు అని పదం రాకుండా అన్ని స్కూళ్ళలో మీరు ఎంక్వైరీ చేసుకోండి. గవర్నమెంట్ స్కూళ్ళలో ఎక్కడ టీచర్స్ కొరత లేకుండా నేను ఈరోజు 108 మందిని మన నియోజకవర్గానికి నేను అవార్డు చేయించుకున్నా. ఈరోజు ఎక్కడ కూడా గవర్నమెంట్ స్కూళ్ళలో టీచర్స్ కొరత, ఫలానా సబ్జెక్టు టీచర్స్ లేరని నాకు వచ్చిన నా నోటీస్లోకి వచ్చిన స్కూల్ అన్ని కూడా ఫిలప్ చేయడం జరిగింది. సో అట్లా ఈరోజు విద్య పట్ల మన ప్రభుత్వం ముఖ్యంగా ఈరోజు అమ్మ ఆదర్శ పాఠశాలల పేరు మీద స్కూళ్ళలో మౌలిక వసతులు కల్పించి వాళ్ళకి ఇమ్మీడియట్లీ బిల్స్ కూడా కాంట్రాక్టర్స్ వర్కులు చేస్తే వాళ్ళకి బిల్స్.
ప్రజాప్రభుత్వంలో అన్ని రంగాలను అభివృద్ధి చేస్తూ ముఖ్యంగా విద్యా వైద్యానికి పెద్దపీట వేయాలన్న ఆకాంక్షతో, లక్ష్యంతో మన ప్రజాప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా గవర్నమెంట్ స్కూళ్ళల్లో గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నన్ని రోజులు కూడా గవర్నమెంట్ స్కూళ్ళల్లో కనీస మౌలిక వసతులు కూడా కల్పించలేదని చెప్పేసి అందరికి తెలిసిన విషయమే. ముఖ్యంగా ఎక్కడ చూసినా కూడా స్కూళ్ళల్లో చాలా మందికు అంటే స్కావెంజర్స్ లేక, టీచర్స్ లేక, అదేవిధంగా సరైన వసతులు లేక గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకోవడానికి కూడా చాలామంది నిరాసక్తత వ్యక్తం చేస్తూ కన్నా కష్టం చేసి ఏదో రకంగా ప్రైవేట్ స్కూళ్ళలో చదివించాలి, గవర్నమెంట్ స్కూళ్ళలో మంచి విద్య దొరకలేదని చెప్పేసి గతంలో పేరెంట్స్, ముఖ్యంగా బడువైన బలహీన వర్గాలకు సంబంధించిన పేరెంట్స్ అందరూ కూడా చాలా ఇబ్బందులు పడ్డ విషయం మన అందరికీ కూడా తెలుసు. అవన్నీ దృష్టిలో ఉంచుకొని ఈరోజు గవర్నమెంట్ స్కూళ్ళలోనే మంచి విద్యను అందించాలి, మంచి నాణ్యమైన అంటే అన్ని మౌలిక వసతులు కల్పించాలి, ముఖ్యంగా టీచర్స్ రిక్రూట్మెంట్ చేసి టీచర్స్ లేని కొరత కూడా తీర్చాలనే ఆలోచనతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు 11,067 మందిని రిక్రూట్మెంట్ చేసి అన్ని స్కూళ్ళలో కూడా టీచర్స్ కొరతను తీర్చడం జరిగింది. అదేవిధంగా మౌలిక వసతులకు సంబంధించి అమ్మ ఆదర్శ పాఠశాలల పేరు మీద మహిళలకు అవకాశం ఇచ్చి మహిళా సంఘాలతోన ఆ స్కూళ్ళలో ఉన్న మౌలిక వసతులు కూడా కంప్లీట్ చేసి ఈరోజు స్కూల్స్ అన్ని కూడా మంచిగా అందుబాటులోకి తీసుకొచ్చేసి మౌలిక వసతులు కల్పించేసి, అదేవిధంగా స్కావెంజర్స్ ఇష్యూ కూడా క్లియర్ చేసి వాళ్ళకి సాలరీస్ కూడా రెగ్యులర్గా ఇస్తూ ఈరోజు ప్రభుత్వం మంచి విద్య అందించాలనే లక్ష్యంతో ముందుకు పోతా ఉన్నాం. ఈరోజు దాంట్లో భాగంగానే ఈరోజు ఇక్కడ ముఖ్యంగా టీచర్స్కు ప్రమోషన్స్ లేక ఎన్నో ఇబ్బందులు పడ్డ విషయం మనందరికీ కూడా తెలుసు. 15 సంవత్సరాలుగా టీచర్స్ ప్రమోషన్స్ కూడా పెండింగ్ పెట్టారు గత ప్రభుత్వంలో. కానీ మనం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు దాదాపు 25,000 మంది టీచర్స్ను 15 సంవత్సరాలుగా పెండింగ్ ఉన్న ఈ ప్రమోషన్స్ను కూడా ప్రమోషన్స్ ఇచ్చి, అదేవిధంగా ట్రాన్స్ఫర్స్ కూడా ట్రాన్స్పరెంట్గా చేసి ఈరోజు టీచర్స్ ఏ స్కూల్లో పోయినా కూడా పెద్ద ఎత్తున అంటే ఎడ్యుకేషన్కు ప్రోత్సహిస్తూ ముఖ్యంగా స్ట్రెంత్ను ఇంప్రూవ్ చేసుకోవడానికి టీచర్లు కూడా ప్రయత్నం చేస్తున్నారు. అంటే వాళ్ళకు ప్రభుత్వ పరంగా అలాంటి సహాయ సహకారాలు అంతా ఉన్నాయి. వాళ్ళకి సాలరీస్ కూడా గతంలో 15 తారీఖు వచ్చేది, కానీ ఈరోజు మొదటి తారీఖు రోజే ఇన్ని ఆర్థిక ఇబ్బందులున్నా బీఆర్ఎస్ పార్టీ ఇంత పెద్ద దోపిడీ చేసిన రాష్ట్రాన్ని దివాలా తీయించినా కూడా మనం అధికారంలోకి వచ్చినాక వాళ్ళకి మొదటి తారీఖు రోజే జీతాలు ఇస్తూ ఇవన్నీ వసతులు కల్పిస్తూ మంచి విద్య, మంచి వైద్యం అందించాలనే లక్ష్యంతో మేము పనిచేస్తూ ఉన్నాం. ఈరోజు ఇక్కడ కౌకుంట్ల గవర్నమెంట్ స్కూల్లో ఈరోజు పిల్లలకు కొన్ని ఊర్లకి నుంచి నడుచుకుంటూ వస్తూ ఉన్నారంటే వాళ్ళకు సైకిళ్ళ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా 10th class స్టూడెంట్స్కి ఒక స్టడీ మెటీరియల్ కూడా వాళ్ళు ఈజీగా అండర్స్టాండ్ చేసుకొని వాళ్ళు మంచిగా చదువుకొని మంచి మార్కులతో ఉత్తీర్ణత కావాలన్న ఆలోచనతో స్టడీ మెటీరియల్ కూడా 10th class స్టూడెంట్స్కి అందజేయడం జరిగింది. ఈరోజు సొంత ఖర్చులతో మొత్తం ఆ మెటీరియల్ అంతా కూడా పెట్టి 10th class students అందరూ కూడా మంచిగా చదువుకొని మంచి ఉత్తీర్ణతతో పాస్ అయ్యి ప్రభుత్వానికి, మీ ప్రాంతానికి, మీ కుటుంబానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి స్టూడెంట్స్ కూడా చెప్పడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు. Thank you.